చేసుకునేవాడు ధనం అవసరం లేదు నాయన, ధనార్జన అవసరం లేదు. స్వతసిద్ధంగా ప్రకృతిలోనే వాడు బ్రతికేదాన్ని, ఏ జీవి బ్రతికేదాన్ని ప్రకృతి సిద్ధంగా ఉంది. ఐశ్వర్యంగా బతకాలంటే ధనం ఆపాదించాలి కానీ అనేది వైరాగ్యవంతులకు
హ్మ్.
లేక తపస్సు చేసుకునేటువంటి వాళ్లకు ధనంతో పని లేదు. అనే దానికి కమనీయంబులైన భూమి భాగంబులు లేకున్నవే పడియుండుటకు దూది పరుపులేలా. నీవు సహజంగా బతికేదానికి ఎటువంటి వాడే తపస్సు కానీ ఎవడన్నా కానీ పండుకోవడానికి దూది పరుపులు, డన్లప్ బెడ్లు ఎందుకు అవసరము? మంచి ఇసుక నేలలు ఉన్నాయి, నల్లరేగడి భూమి ఉంది, ఒకవేళ గడ్డలు గడ్డలుగా ఉన్నాయి కానీ దాన్ని నల్లగొట్టి బాగా మెత్తగా చేసుకొని పండుకో.
నిద్రే కదా కావాలా.
లేక దాన్ని ఆకులు ఉన్నాయి, ఆకులన్నీ కింద పరుచుకొని పండుకో. కమనీయంబులైన భూమి భాగంబులు లేకున్నవే పడియుండుటకు దూది పరుపులేలా. సహజంబులవు కరాంబుజంబులు లేకున్నవే భోజన భాజన పుంజమేలా. ఈ వంట సామాన్లు అయినవి ఎవడైనా పెడితే తినడానికి చేతులు ఉంటాయి కదా, ఎందుకు అసంట పడతావు అవన్నీ నెత్తినేసుకొని?
హ్మ్.
వల్కలాజున కుశావల్ లేకున్నవే కట్ట దుకూల సంగంబులే. పట్టు వస్త్రాలే కావాలని ఎందుకు అనుకుంటావు? నారసీరలుండయి, దర్భతో అల్లిన సాపలుండయి, సిగ్గు మూసుకునేదానికి నాలుగు జాన్లు ఆకులు కట్టుకో. చుట్టూరు పూర్వం మన ఋషులంతా అప్పుడు అనాగరికతలో ఉండే వాళ్ళు ఆకులు సిగ్గు సిగ్గు మూసుకోవాలంటే ఆకులు చుట్టూరు మన చుట్టూ కట్టుకునేవాళ్ళు. జింక చర్మం కట్టుకో, పులి చర్మం కట్టుకో, సిగ్గు మూసుకో. గొనగొని వసింప గృహలు లేకున్నవే ప్రాసాది సౌదాది పటలమేల. ఇంకా నువ్వు వానకు ఎండకు అబ్బా నేను భరించలేనంటే చెట్లలో తొరియలుంటాయి, కొండల్లో గృహలు ఉంటాయి. కొంచెంసేపు ఉండు, అవారైంది ఎల్ల ఎల్లప్పుడు వస్తుందా రాదు కదా. ఎండల కాలమే ఎండ తీక్షణ ఎక్కువ ఉంటుంది కానీ కొదవ ఉంటుందా? చెట్ల నీడలు ఉన్నాయి
ఎండాకాలం చెట్లు, వర్షాకాలం గృహలు.
ఎండకు, లే వర్షాకాలం వర్షంగా ఉంటే కొండ గృహలు ఉన్నాయి, చెట్ల తొరియలు ఉన్నాయి, చెట్ల తొర్రలు తొర్రలు దాంట్లో ఉండరు అని చెప్పు.
హ్మ్.
నాకు ఆకలి అవుతుంది. ఫల రసాదులు గురియవే పాదపముల. ఏ ఋతువుదైనటువంటి పండ్లు ఆ ఋతువులు ఎండల కాలంలో కాసేటివి ఉన్నాయి. వర్షాకాలంలో పండే బుక్కి పండ్లు, బస పండ్లు, నేరేడు పండ్లు, మేడి పండ్లు, ఒక్కొక్క ఋతువులు అన్నీ ఒకసారి కాయవు కదా.
అవును.
వేసవి కాలంలో మాడి పండ్లు, వర్షాకాలంలో సీతాఫల పండ్లు, అన్నీ అడవిలో ఉండేటువంటి జంతువులు, ఆ చెట్లకు పండేటువంటి ఫల రసాదులు గురైవే పాదపములు. పండ్లన్నీ చెట్లకు ఉంటాయి.
పరెక్క పండు కూడా మాగినప్పుడు బాగుంటుంది. యాప పండు కూడా పూర్తి మాగినప్పుడు బాగా తీయంగా ఉంటుంది. పిల్లలప్పుడు మేము చింతా కోసుకొచ్చుకునేది, దాంట్లో యాప పండ్లు ఆ పండుగ ఉండేటి ఒత్తుకుండేది, ఒకరి చేతిలో ఒకడు పెట్టుకునేది, గుద్దేది, సప్పరి బహుమధురంగా ఉంటుంది ఆ చింతాకు యాప పండు గుచ్చు పడితే.
సపరిచ్చేది.
హ్మ్.
చూసినావా దాని చేతది గుణం మాగాలకు దాని గుచ్చు తీయకుంటుంది.
హ్మ్. తియ్యగా ఉంటది.
ఆ తీయానికి ఆ పులుపుకు చింతాకు పులుపుకు భూకంపంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి చెట్లలో పండ్లు ఉంటాయంట్రా. ఇంకా తిన్నావు నీకేం కావాలి, నీళ్ళు కదా. సాధు జలంబులుండవే సకల నదుల నీ జీవనాధారంగా. వర్షాలు ఎక్కువే పూర్వకాలం ఎప్పుడు పారుతుంటాయి కదా, పారకుండా సెలవు తీసుకో.
నదులు. హ్మ్.
ఎంత రుచిగా అంటే మన వడగట్టినప్పుడు డిస్టిల్ వాటర్ కన్నా మహా గొప్పగా ఉంటుంది. ఖనిజాలన్నీ పుష్కలంగా ఉంటాయి, ఏ రోగాలు రావు. ఇవి ఆ ఖనిజాలను తీసిపోయి అందరికీ మోకాళ్ళ నొప్పులే, అందరికీ కళ్ళ సూపులు పడమే, అంతా ఇబ్బంది.
అవును.
ప్రకృతి ఎట్లా ఉంటే అట్లా ప్రకృతి విరుద్ధంగా పోతే అంతా నష్టమే, ప్రకృతి అనుకూలంగా పోతే అంతా లాభమే.
నష్టమే ఇప్పుడంతా.
లేదయ్యా నాకన్నమే కావాలంటే పది ఇండ్లు అడుక్కో, ఇద్దరు పెట్టరు. పొసగ భిక్షము పెట్టరే పుణ్యసతులు. పది అమ్మగారు లేకుండా ఒక అమ్మాయి ఉండేది ఉండేది కదా పెట్టేది. అందులో నువ్వు యోగివి, ఏకభోక్తం మహాయోగి, ద్విభోక్తం మహాభోగి, విభోక్తం మహారోగి. నువ్వు యోగిగా ఉండవాటి ఒక పూట చాలు నీకు ఆహారం. నువ్వు పని చేసేవానికి నాలుగు పూట్ల కావాలి కానీ తపస్సు చేసుకునే వానికి ఎందుకు నీకు? ధనమద ఆందుల కొలువేల తాపసులకు ఎవరికి తాపసులు? తాపసులకే కాదు, మామూలుగా జీవించాలంటే చాలు, ప్రకృతిలో ఉండయి, దాన్ని ఉపయోగించండి చాలు. ధనం కోసం ఎందుకు అంతగా ప్రార్థిస్తే సరే, ప్రార్థించుకునే దానికోసం ఎందుకు వెంపలాడుతున్నావు? ఏముండదు. కోటికి సంపాదించిన కూటికి సరిపోయే జీవులు గుంపులు కూడా ఏటికి ఈ సంసారంబులో బోటికి మింగ నాడు సుదినము వేమా. నువ్వు కోట్లకు సంపాదించినా తినేదానికి గుడ్డ కట్టుకునేదానికే కానీ ఎంటమ్మడి గోసిపాత ఏమైనా తీసుకొని పోతామంటారా?
హ్మ్.
అందుకే ఒక ఆయన చెప్తాడు, తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయడిన వెంటరాదు.
రాదు.
నువ్వేమన్నా ఒక్కరో బంగారు తీసుకొని వచ్చినా తల్లి గర్భం అంటే ఏంది? పోయేప్పుడు కూడా ఏమి గోసిపాత కూడా తీసిపోయాడు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మింగబోడు.
మింగబోడు.
కొండంత బంగారు సంపాదించాలంటే ఏమైనా తింటావా?
లేదు.
ఏం తినాలి నువ్వు?
అన్నమే తినాలి.
కారం సంగటి, ఉప్పు కారం పులిచే తినాలి. విత్తమార్జన చేసి విర్రవీగుటే గాని కోట్లు కోట్లు సంపాదించిన కొడుకు నిద్ర లేక సత్ సత్సన్నారు. జబ్బులు, తీపి తిందామంటే షుగరు, సత్సాననే భయం.
అవును.
ఏమైనా పోయేప్పుడు తీసుకోమదంటే ఏమీ లేదు. పొందుదా మరుగైన భూమిలో పరదాసి దాన ధర్మములు ఏక ఆ భూమిలో పెడతాడు, దానం చేయడు, ధర్మం చేయడు. అది తుదకు రాజులకవును దొంగలకవును దొంగలైనా తీసుకుపోతారు, రాజులైనా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళైనా పట్టుకుంటారు. ఎట్టా తేనె జుంటీగా ఇవ్వదా తెరువరులకు అది కూడబెట్టుకుని కూడబెట్టుకుని పోయేవాడ వాడు యానాదోడు వచ్చి పొగ పెట్టేస్తే పోతారు. దీని నోట్లో మట్టే. ఏ
హ్మ్.
భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార దుర్త తీర దుర్త దూర అని ఒక ఆయన రాసి, మంది కూడా అంతే కదా, విచారించు. సంపాదాగమని చేయి, కర్మ చెయ్యి, వచ్చింది ఎగబెట్టుకో, సంపూర్ణంగా ఖర్చు పెట్టుకోవాకు, నీ పోషణార్థం పెట్టుకో, కొంత ఎగబెట్టుకోనైనా. ఏ జబ్బులు వచ్చాయి ఇముడు ఇప్పుడు అమితమైనటువంటి ఉండయి ధనములతో ధనం దండిగా పోచే కానీ ఆసుపత్రిలో సరిగ్గా చూడడం లేదు. కొంచెం దాచిపెట్టుకో, వచ్చింది వచ్చినట్టు పారేసుకోకు, నీ వృద్ధాప్యానికి పనికొచ్చది అని ధర్మార్థ కామోక్షం అని చెప్పినారు. ధర్మ మార్గంలో డబ్బు సంపాదించు. నువ్వు ఎంత ధనం సంపాదించినావు దానికి అనుకూలమైన కోరికలు కోరుకో. పది రూపాయలు ఉంటే ఇరవై రూపాయలు బేరం చేయకు, పది రూపాయలు అంటే ఐదు రూపాయలే ఖర్చు.
హ్మ్.
ఇంకా అనుభవించినావు కదా, ఇంకేముంది? ధర్మము, అర్థము, కామము.
కామము, మోక్షము.
అర్థానికి తగిన కోరికలు కోరి ఆ కోరికలు అనుభవించినా కూడా ఇప్పుడు ఎందుకు నీకు కావాల్సింది మోక్షము. మోక్ష మార్గానికి పో. ఆ మోక్షం ఎట్లా అవలంబిస్తుందో పెద్దల వల్ల విని ఆ దానికి తగినటువంటి గురువులను వెతుక్కొని ఓ ఏ గురువును నమ్మితే ఆ గురువును పనికిరాడు అంటాడు. పరిపూర్ణ బోధ ఎరిగినటువంటి జన్మరాహిత్యం చేసినటువంటి గురువే జన్మరాహిత్యం చేస్తాడు. కానీ ఆ జన్మరాహిత్యం తెలియనటువంటి వాడు నీకు చేయలేడు. అందుకే కృష్ణ ప్రభు ఏం చెప్తాడు? పరిపూర్ణ బోధ ఎరుగని గురు శిష్యుల బోధ కొరకు కోర పనిబడును గురువర్యుని ఒకరిని మరలను హరవరమున పుట్టినట్టి ఆ శిఖండికిని భార్య అయినట్టి అబల తండ్రికిని వరులనిద్దరు దేవలని ఎల్లుడు నేను వరింతుమని వనిత పంపిన ఎట్లు. భారతంలో ఒక ఉపమానం. పరిపూర్ణ బోధ ఎరగకుండా ఉండేటువంటి గురువు శిష్యులు ఇద్దరు, వాళ్ళకు ఇంకొక పరిపూర్ణ బోధ తెలిసిన మహాత్ముడు కావాలి, లేకుంటే ఈ ఇద్దరు వేస్టే అని
హ్మ్.
ఆ భీష్ముని చంపాలని అంబ ఈశ్వరుని గురించి తపస్సు చేసి ఆయన ద్రుపదునికి బిడ్డగా పెట్టుకో అని. ఛీ నాయన, ఇది దేవర న్యాయం రా, ఈ బిడ్డను ఆడబిడ్డ కాదు మగ పురుషుని వేషం వేసుకొని పెంచు అని. మీ దాది కూడా చెప్పకూడదు. అట్లా యుక్త వయసు వచ్చినాక పెంచి పెళ్లి చేయకుంటే అనుమానం వస్తుందని కాశీరాజు బిడ్డను తీసుకొని చేస్తే పెళ్ళి నాకేముంది అవతల శోభనం ఫస్ట్ నైట్ జరపాలి కదా, అంతే కదా. పెళ్లి ఎందుకు చేసుకునే? సంసారం కోసం కాదు, సంతానం కోసం. రాత్రి పోతే ఏముంది, అది ఆడితే ఇది ఆడితే ఏం చేస్తుంది? తెల్లవారి వాళ్ళ నాయనకు ఉత్తరం రాసిందంట, వరులని ఇద్దని దేవలని అల్లుడు నేను ఒరిగింతుమని అంటే నీ అల్లుడు అల్లుడు కాదు ఆడిది, మీ అల్లునికి ఒక మొగుడు కావాలా, నాకు ఒక మొగుడు కావాలా? ఇద్దరికి ఆ పరిపూర్ణ బోధ ఎరగనటువంటి గురు శిష్యులకి ఇద్దరికి పరిపూర్ణ బోధ అయిన గురువు ఎట్లా అవసరమో ఈ ఇద్దరు ఆడవాళ్ళకు ఇంకొక మొగుడు కావాలా. మళ్ళీ అది పోయి మళ్ళీ ఒక యక్షుని వల్ల పురుషత్వం వచ్చి
హ్మ్.
ముందుగా ఆడిది పుట్టి మళ్ళీ మొగోడు చేసినటువంటి వాడి నిమిషం లేదు వానితో యుద్ధం చేయనని భీష్ముడు అయ్యి పక్కన వేసి అప్పుడు అర్జునుడు ఒరిగినాడని ఆ కథ అంతా వేరే. ఈ కందార్థంలో అది పరిపూర్ణ బోధ ఎరిగింటే అట్లనే ఆయన ద్వారా నువ్వు బోధ నేను తీసుకుంటే నీకు కూడా జన్మరాహిత్యం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఈ ఇద్దరికి ఎరక్కుండా అంటే ఈ శిష్యునికి ఆ గురువుకు ఇద్దరికి ఇంకో గురువు కావాలా? అది టైం ఏంది లేదు, కాల్ చేసి.